హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ రాంబాబుని. ఈరోజు వ్యవసాయం గురించి మాట్లాడుకుందాం. వ్యవసాయం ఇప్పుడు మనం చాలా దిక్కుల ఎక్కువ పండిస్తున్నారు. కానీ ఇప్పుడు వచ్చే కొంది ఏంటంటే కొంచెం తగ్గిపోతూ ఉంది. వ్యవసాయం చేసేవాళ్ళు తగ్గిపోతూ ఉన్నారు. వరి పండించేవాళ్ళు పొలాలు కూడా తగ్గిపోతూ ఉన్నాయి. ప్లాట్లు, వెంచర్లు ఇవన్నీ అవుతూ ఉన్నాయి. గవర్నమెంట్ వారు కూడా జర చూసి వ్యవసాయాన్ని పట్టించుకొని, ఇప్పుడు నిరుద్యోగులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా వ్యవసాయం చేయమని ఉద్యోగాలు కల్పిస్తామని వాళ్ళకు కూడా కొంచెం ప్రోత్సాహం కల్పిస్తే వాళ్ళు కూడా కొంచెం నిరుద్యోగం లేకుండా వాళ్ళు కూడా కొంత ఉద్యోగం చేస్తున్నట్టుగా వ్యవసాయంలో మనకి ఆహార పదార్థాలు కూడా వాళ్ళు పండిస్తారు. ఇట్లా చేసుకుంటే కూడా మనకి ఇది ఆర్థిక అది అంటారు కదా, మనం ఆహారంలో లోటు అనేది లేకుండా ఉంటుంది. ఇది మంచి, ఇట్లా చేస్తే మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మనం పండించిన అన్నాన్ని మనం ఇంటికి తెచ్చుకుంటాం కదా, బియ్యము అవి. ఆ పంట కూడా మనకు పండటానికి 6 నెలలు పడుతుంది. అందరూ చేతులు వేస్తేనే, కూలీలు కానీ చేసే కార్మికులు కానీ అందరు కలిసి చేస్తే పంట పండుతుంది 6 నెలలకి. అది కోసి తీసుకొచ్చి మనం రైస్ మిల్లల్లో వేసి ధాన్యంగా తయారయ్యి ప్యాకెట్ల ద్వారా మనం కొనుక్కొని తెచ్చుకొని అది తీసుకొచ్చిన తర్వాత మన ఇంట్లో వండుకోవటం, దానిని వేస్ట్ చేయకుండా మనకి ఎంత కావాలంత వండుకొని జాగ్రత్తగా చేసుకుంటే అది మంచిది. వేస్ట్గా పడేసటం, ఎక్కువ వండేసుకొని పడేయటం చేయకండి. మనం ఇప్పుడు డబ్బులు ఉన్నోళ్ళు అంటే ఏదో నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు డబ్బులు లేని వాళ్ళు కానీ ఉన్నోళ్ళు కానీ ఉన్నారు కాబట్టి ఇది కూడా లేకుండా, బియ్యం అవి లేకుండా కూడా చాలామంది ఉన్నారు. ఆకలితో అలమటిస్తూ బయట రోడ్ల మీద అవి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది ఒకటి మీరు గమనిస్తూ ఎక్కువ అన్నాన్ని వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా చేసుకుంటారని నేను చిన్న వీడియో ద్వారా మీకు చెప్పదలుచుకున్నాను. కొన్ని రోజులైతే ఏమైందంటే ఇట్లానే మనం వేస్టేజ్, ఇప్పుడు అన్నం వండిన అన్నాన్ని మనం తినాలంటే కొద్దిసేపే పడుతుంది. అది కింద పడేసేసామంటే ఎంతసేపు కూడా పట్టదు, అదంతా వేస్టే కదా. అదే అన్నాన్ని మనం పండించాలనుకో, ఆ బియ్యపు గింజ రావటానికి 6 నెలలు పడుతుంది. పొలంలో వేసిన విత్తనము అది పైకి వచ్చేసి మనకి అన్నం, మళ్ళీ అన్నం మనం తినటానికి 6 నెలలు టైం పడుతుంది అది బయటికి రావాలంటే. ఇదొక్కటి మీరు గుర్తుంచుకొని బాగా ఉంటారని. అదేవిధంగా ఉద్యోగాలు లేవు అని చాలా మంది అనుకుంటున్నారు కాబట్టి గవర్నమెంట్ వారు కూడా ఇట్లా వ్యవసాయం తరపుగా ఇప్పుడు వచ్చే జనరేషన్లో కొత్తగా ఉండే వాళ్ళందరికీ, పిల్లలకి వాళ్ళకి కూడా ఉద్యోగ అవకాశాలు వ్యవసాయంలో చూపిస్తే ఇంకా చాలా మంచిది. వాళ్ళు కూడా కొంచెం నిరుద్యోగం లేకుండా మేము కూడా ఒక పని చేసుకుంటున్నాము, ఖాళీగా లేము అనే ఆలోచనతో వాళ్ళు కూడా ఉంటారు. అంతా సాఫ్ట్వేర్లు, ఈ ఇంజనీర్లు అయ్యని అని కాకుండా ఇది కూడా ఒక దారిలోకి వెళ్ళవచ్చు అని నేను భావిస్తున్నాను. ఈ వీడియోని మీరు చూసిన వారు అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Arunachala Shiva. Thanks for watching. Thank you. ఒక లైక్ అయితే కొట్టండి, అందరికి మాత్రం షేర్ చేయండి ఈ వీడియో. ఎందుకంటే ఒకళ్ళ నుంచి ఇంకొకరికి షేర్ చేయడం వల్ల వాళ్ళు ఇది మనం చెప్పేది ఇంకొకరికి అర్థమవుతుంది, వాళ్ళు కూడా కొంచెం దీని గురించి ఆలోచిస్తారని అనుకుంటున్నాను. నిరుద్యోగం కూడా కొంచెం తగ్గుతుంది. వ్యవసాయాన్ని కూడా మనం ఒక ఉద్యోగ రూపంలో తీసుకెళ్తే ఇంకా మంచిది.